మహామంత్రి, పరమర దేశం పాల్గొండ పరిపట్నం.
అప్ప రెడ్డి గారు. పాల్గొండ.
పాల్గొండ పరిపాలన చేస్తున్నా.
ఆహా.
శ్రీనాగిరెడ్డి.
అవునప్పా.
శ్రీనాగిరెడ్డి భార్య కలదు.
భార్య కలదు.
శీలమ కొండమలే.
సరే.
సకల సకల సంతోషముతోన పాల్గొండ పరిపాలన చేస్తున్నారు మహామంత్రి.
సంతోషముతో అలాగేనప్పా రెడ్డి గారు.
ఇటువంటి పరాక్రమం పుట్టి ఉన్నాము.
సరే.
అదిగాక మాకున్న ధనధాన్యము రొక్కరోజనము ఏమైనా తెలిసిందా?
అది గాక అలాగనే తెలుపుదేవా.
అలాగే చెప్తారు వినరా. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండాలో, గుర్రాలున్నాయి పాల్గొండాలో, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండాలో, ఉండేదానికి పానుపులున్నాయి పాల్గొండాలో, కూర్చొని కూర్చుని ఉన్నాయి. ఎటువంటి పాలకం ఎటువంటి పాలకముతో రాజ్యమేలుతామునా? మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యం, ఉండడానికి పానుపులు, సవారు చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా
అప్ప రెడ్డి గారు. ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము, పానుపులు, గుర్రాలు, ఎక్కిన తొక్కిన
ధనదానములు మహామంత్రి.
బాగా సంపాదించినవప్పా.
అవురా,
ధనము ధాన్యము రొక్కము రోజున ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
అమ్మాయిలు టమాటకాయలు పెరకన పోతాండా.
మా అమ్మ ఎందుకు పోతుంది టమాటాలు?
పొద్దున్నే ఆటో ఎక్కుతాండ్లా.
ఓహో, మా అమ్మ దగ్గర, మా అమ్మని ఆటో దగ్గర చూసినావా నువ్వు?
ఆ,
ఏయ్, ఆటో దగ్గర ఉండి మా అమ్మ ఎందుకు నేను తెలిసినా?
ఎందుకు?
కూలంతా పిలుచుకొని ఆటో ఎక్కించి మా సేద్యాల చెట్టు పిలిచిపోతుంది.
ఆ, అంటే మీరు టమాటా కాయలు పెరికిచ్చోళ్ళు.
అవురా?
ఓహో, మీ అమ్మకి ఎంత మున్నోటావయ్యా?
ఆ. ఏయ్! మా అమ్మకి ఎందుకు ఇస్తారా? మా అమ్మ ఇచ్చేది కూలోళ్ళకు.
అంటే మీరు కూలోళ్ళకి ఇచ్చేదా?
ఆ, అమ్మకే మరి కర్మ టమాటాలు పెరికేకి అద్దాల మేడలు ఆరోగ్యంగా ఉంటుంది.
అమ్మ ఎక్కడ బాలప్ప? ఆ? అద్దాల మేడలో.
అవును.
ఓహో, పెంచిన 4000 చేసినారు కదా.
ఏయ్, ఏయ్! మా అమ్మకి ఎందుకు వస్తారా పెంచితే?
సస్తా అంటే వేలు ముద్రలు రావడానికి ఆ సచివాలయం దాకా జిరాక్స్లు ఎత్తుకొని తిరిగిలాడియా?
సచివాలయం దగ్గర.
ఆ.
మహామంత్రి, సచివాలయం దగ్గర నన్ను చూసినావా?
ఉమ్.
ఎందుకు పోయినా తెలిసినా? మా ఇంట్లో పనేముకో.
నీ సీట్లో కూర్చోన్నాడు చూడు. ఏయ్, లే పైకా. ఏమి అంత లెక్క జమలేదు నీకు?
కొంచెం భయము దిగులుంది రెడ్డి అంటే. ఒకవేళ నువ్వు బాలకృష్ణ అయితే కాదు, కత్తి దూర్చుకుంటేకా. సరే సరే.
మహావతి సచివాలయం దగ్గరికి ఎందుకు పోయాం తెలిసినా?
అప్పా ఎందుకు?
మా ఇంట్లో పనేమకు డబ్బులు రాకుంటే పింఛని అక్కడ పోయి మేము సహాయం చేసి, సహాయం అంటే మా ఏలుముద్ర వేసినాం.
సహాయం అంటే? ఓహో, మీ ఏలు ముద్ర ఆయన పని ఏమిటి ఏం లేదేమే?
ఏం లేకేమరా, ఏలు ఉంది, అరిగిపోయింది, అందుకు ఏలు ముద్ర రాలేదు. మేము సహాయం చేసినాం ఇక్కడ అట్లేసి
అంటే మీరేళ్ళు పెడితే
వస్తుంది. మాకంత మర్యాద కలదురా.
రేపు కొంచెం మా ఇంటి దగ్గర
ఎందుకురా?
మా పిల్లోడు 3 దినాల నుంచి దొడ్డు కూర్చోాలా.
కూర్చోకపోతే
నువ్వేళ్ళు పెడితే ఏందన్నా వస్తుందంటే
యాడంటే ఆడు ఏళ్ళు పెట్టేది కాదు మేము.
అట్లా పెరిగేదిరా.
అక్కడ ఏళ్ళు పెట్టేది కదా మేము. కంప్యూటర్ దగ్గర మా చెయ్యి అలా వేస్తే వస్తుంది.
సరే సరే.
మాకంత మర్యాద ఉన్నదనమాట.
ధనము ధాన్యము రొక్కము రోజులు మనకేమీ తక్కువ లేదు.
అవును
గతి లేక డ్రామాలు ఆడుకుంటాం.
అవునరా. మీరా మీరు
మేమే, మీరు బాగుండాలి సమ్మె.
మాకేం తక్కువ ఉన్నది తెలీదా?
సరే సరే.
అది కాక ఎన్ని రాజ్యాలకు హక్కుదారుడు నీకు తెలిసి ఉన్నదా?
అదే కాక అలాగనే తెలుపుదేవా.
ఆహా, 33 గ్రామములకు.